నమస్తే, నేను శ్రీకాంత్. మహారాష్ట్రలో ఏ పార్టీ గెలవబోతుంది? ప్రస్తుతం దేశ రాజకీయాల్లో ఈ అంశం చాలా ప్రధానంగా చర్చించబడుతుంది. ఎందుకంటే మరాఠా రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటాయి. అయితే ప్రాంతీయ భావాలు అలాగే హిందుత్వ ఎజెండాతో ఉన్నటువంటి శివసేన పార్టీతో బీజేపీ పార్టీ పొత్తు పెట్టుకోవడం జరిగింది. గతంలో మనం చూసాం కూడా. అయితే కొన్ని కారణాల వల్ల శివసేన బీజేపీ విడిపోవడం జరిగింది. శివసేన రెండుగా చీలిపోవడం, ఒక వర్గం బీజేపీతో కలిసి మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో సైడ్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ, ఎన్సీపీ ఇవి ఎప్పటి నుంచో కూడా రిలేషన్షిప్లో ఉన్నాయి. రెండు కూడా సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తూ ఉన్నాయి. సో దేశ రాజకీయాల్లో అత్యంత సీనియర్గా చెప్పుకునే శరద్ పవార్ కూడా ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో కీలకంగా మారినటువంటి అంశం తెలుస్తుంది. మరి మరాఠా రాజకీయాల్లో మరాఠా ప్రజలు ఈసారి ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారన్నది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలకు బలంగా ఉన్నటువంటి మహారాష్ట్రలో జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా ఒక తోక పార్టీలుగా ఉండడం, అంటే వేరే వాళ్ళతో ఎవరితో అన్న కూడా అలయన్స్ పెట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్ళాలని తప్పితే కానీ సొంతంగా వాళ్ళు ప్రభుత్వాలు ఏర్పాటు చేసే స్థితి అయితే ప్రస్తుతం లేదు. గతంలో అయితే ఉండేది, ప్రస్తుతానికైతే ఆ సిచ్యువేషన్ కనిపించట్లేదు. మరి రాజకీయ చాణక్యులుగా పేరు పొందినటువంటి అమిత్ షా, నరేంద్ర మోదీ వ్యూహాలు మహారాష్ట్రలో ఫలిస్తాయా, లేకపోతే రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే సారథ్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విజయ తీరాలకు చేరుకోబోతుందా? మరాఠా రాజకీయాల గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మహారాష్ట్ర భారతదేశానికి ఆర్థిక రాజధాని ముంబై ఉన్నటువంటి స్టేట్ వచ్చేసి మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఎక్కువగా కూడా మామూలుగా తమిళనాడులో చూసుకున్నట్లయితే లాంగ్వేజ్ పైన పాలిటిక్స్ జరుగుతాయి. సో ఇక్కడ కూడా సేమ్ అదే ప్రాసెస్ అన్నది జరుగుతుంది. మరాఠీ పైన ఎక్కువగా డిపెండ్ అయి ఉంటాయి Maharashtra politics. సో ఇటువంటి తరుణంలో మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ ఎటువంటి వ్యూహాలను అమలు చేయబోతుంది? చిక్కలు ముక్కలైనటువంటి ఈ ప్రతిపక్ష పార్టీలు ఏ మేరకు తమ ప్రభావాన్ని చూపిస్తాయి? దేశంలోని అత్యంత సీనియర్ నాయకుడిగా చెప్పుకుంటూ రాష్ట్రపతి పదవులకు, ప్రధానమంత్రి పదవులకు పోటీపడే శరద్ పవార్ తన పార్టీని రక్షించుకోలేకపోయారు. ఆయన పార్టీ కూడా రెండుగా చీలిపోయింది. అజిత్ పవార్ గారు ఒక సైడు, తర్వాత శరద్ పవార్ గారు ఒక సైడు. సో మొత్తానికైతే మహారాష్ట్రలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా చిన్నాభిన్నంగా అయిపోయాయి. అంటే జాతీయ పార్టీలు ఒక భారతీయ జనతా పార్టీ తప్ప మిగతా ఉన్నటువంటి అన్ని పార్టీలు, ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీలు మొత్తం కూడా చిన్నాభిన్నం అయిపోయాయి మోదీ, అమిత్ షా దెబ్బలకు. మరి అవన్నీ తేరుకొని గట్టి బలాన్ని బీజేపీకి ఎదురుగా పోటీకి ఇస్తాయి అన్నది ఇప్పుడు మరాఠా రాజకీయాల్లో ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఇంకా అలాగే రాహుల్ గాంధీ గారికి ఇది ఒక పెద్ద పెను సవాల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అత్యధిక స్థానాలు అంటే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి మహారాష్ట్రలో అంటే ఎక్కువ ఉన్నాయి చాలా స్టేట్లలో కూడా. సో ఎక్కువగా సౌత్ ఇండియా పరంగా చూసుకుంటే పక్కలో ఉన్నటువంటి మహారాష్ట్రలో ఎక్కువ ఎంపీ సీట్లు ఉన్నాయి. సో గత ఎన్నికల్లో ఎక్కువ సీట్లను కూడా కాంగ్రెస్ కూటమి గెలుచుకోవడం జరిగింది. శరద్ పవార్ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, తర్వాత ఇంకా కొందరు నేతలు సారథ్యంలో మహారాష్ట్రలో అయితే మొత్తానికి ఎక్కువ సీట్లు గెలుచుకోగలిగింది. అంటే బీజేపీ వర్గానికంటే కూడా ఇక్కడ కాంగ్రెస్ వర్గం, ఇండియా కూటమి ఎక్కువ స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. సో ఇక శివసేన పార్టీ భవితవ్యం ఎట్లుంటుంది మహారాష్ట్రలో అన్నది చూసుకున్నట్లయితే, శివసేన పార్టీకి మహారాష్ట్రలో చాలా మంచి క్యాడర్ ఉంది. సో అయితే ఆ పార్టీ చీలికలు పీలికలుగా అయిపోవడం అనేది మైనస్గా ఉంది. సో ఇక మొత్తానికి చూస్తే మహారాష్ట్ర రాజకీయాలు చిందరవందరగా కనిపిస్తున్నాయి. ఎవరికి మెజారిటీ వస్తుందో రాదో అన్నది కూడా చాలా చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. చాలామంది ఏం చెప్తుంటారంటే మహారాష్ట్ర రాజకీయాల్లో ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఎదురుదెబ్బ తగులుతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి విజయం సాధిస్తుంది అని. సో మొత్తానికైతే ప్రస్తుత పరిస్థితులు అయితే ఈక్వేషన్స్ అన్నీ కలిపి చూస్తే అటు సైడ్ కొంచెం ఇటు సైడ్ కొంచెంగా ఉంది, 50-50గా ఉంది. సో ఇంకా ఎలక్షన్కు ముందరికంతా కూడా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఏం జరగబోతుంది మహారాష్ట్ర రాజకీయాలు అన్నది మనం వేచి చూడవలసినటువంటి అంశం ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటి టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని నిరంతరం వాచ్ చేస్తూ ఉండండి. నమస్తే.